నమ్ముతాను నేను.
వేణుస్వామిని నమ్ముతారా మీరు?
వేణుస్వామి లేకపోతే ఇంకా నాకు తెలిసిన కృష్ణసుధి గారు, లేకపోతే ఇంకొక ఇద్దరు ముగ్గురు ఉన్నారు, అందరూ చెప్తారు. లీలాధర్ గారు, కృష్ణసుధి గారు, వేణుస్వామి వేణుస్వామి గారు నాకు ముందు నుంచి తెలుసు అండి.
పోయిర్రా వేణుస్వామి దగ్గరికి ఎప్పుడన్నా? బాగా ట్రెండింగ్లో ఉన్నాడు కదా.
నేను కలిసా, ఆయన చెప్తారు. ఆయన చెప్పినవే కాదండి, మీకు ఒక మాట చెప్తాను, మీకు ఒకలా ఉంటుంది, నాకు ఒకలా ఉంటుంది. మీరు నలుగురు నలుగురు ఉన్నారండి ఆస్ట్రాలజర్స్, నలుగురులో మీ ఆయన ప్రెడిక్షన్ ఒకటే చేస్తారు, ఈ వీళ్ళు ఒకటి చేస్తారు, నేను ఒకటి చేస్తాను, అట్లా ఉంటుంది. కాబట్టి మనం వినాలి,
కొంతమంది ఏమంటారు అంటే ఈ ప్రెడిక్షన్స్ చెప్పేటోళ్ళు అంతా దొంగలు, వాళ్ళ మాటలు నమ్మొద్దని అంటారు.
అలా అనకూడదండి. మీరు ధర్మానికి కట్టుబడి వాళ్ళు చేసే పూజల వల్ల, వాక్శుద్ధి వల్ల, కొన్ని జరిగిన వాటి వల్ల అవి జరుగుతాయి. కొంతమంది ఉండొచ్చు, ఎక్కడైనా దొంగలు ఉంటారండి, ఇందులోనే మంచి చెడు రెండు ఉంటాయి.
రైట్. అంటే వేణుస్వామి పైన నేను రీసెంట్గా వీడియో చూసిన, ఆర్పి అనుకుంటా, జబర్దస్త్ ఆర్పి. అంటే ఈ సమంత ఇష్యూ ఒకటి ఉంటే ఇది ఆల్రెడీ ఆరు నెలల నుంచి, ఇప్పుడు డివర్స్ ఇష్యూ ఏదైనా కూడా ఆరు నెలల నుంచి ఐదు నెలల నుంచి నడుస్తూ ఉంటుంది కదా.
అవును అవునవును.
అది ఎన్నో దొంగసాటంగా పబ్బులో విన్నాడు, ఈయన వచ్చి కావాలనే చెప్పుకుంటూ ఏదో క్రెడిట్ అంతా తీసుకున్నాడు అని అన్నాడు ఆర్పి.
ఏమండి, ఇప్పుడు మంచి చెడు రెండు ఉంటాయి ప్రతి దగ్గర కదా. మీరు మంచి వాళ్ళు అనేవారు ఉంటారు, Kranthi చాలా మంచి అబ్బాయి, చాలా మంచి వ్యక్తి, హెల్ప్ చేస్తాడు అందరికి అంటారు. ఇంకోళ్ళు Kranthi అస్సలు ఎవరికి పని పైసా పని చేయడు అది అంటారు. అలాగే కళ్యాణి అన్నిట్లో దూరుతుంది, పనికిరాని అన్ని మాట్లాడుతుంది నన్ను అంటారు. లేకపోతే ఎంతమందికి అన్నం పెట్టింటారు, ఎంతమంది కరోనా రోజుకి రెండు వందల మంది నేను వండి పెట్టాను కరోనాలో, ఎవ్వరు చేయలే. నా ఐదు లక్షల చెక్ అలాగా త్రినయని సీరియల్ నుంచి వచ్చిన చెక్ మూడు లక్షలు నాలుగు లక్షల చెక్ అలా నేను పంచాను.
ఓకే
ట్రాన్స్జెండర్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి నా మీరు మొత్తం నేను హిస్టరీ ఇస్తాను, నేను అబద్ధాలు చెప్పనేది, నిజంగా ప్రూఫ్స్తో.
ఓకే ఓకే
నేను చేసిన సేవ ఎవరు చేసి ఉండరు, బట్ ఎవరికి తెలీదా. ఇప్పుడు నేను ఏదో ఒక మాట వేస్తే దాన్ని మాత్రం ప్రపంచంతో తెలిసిపోతుంది, చూసారా. ఇది ఇప్పుడు వేణుస్వామి గారు నిజంగా మీరు అన్నట్టుగా ఆయన విన్నారా అనుకుందాం, వినలేదు అనుకుందాం.
అంటే ఇప్పుడు మీరు మీరు అంటే ఇప్పుడు
నచ్చని వాళ్ళు అలా చెప్తారు, నచ్చని వాళ్ళు ఆయన చెప్పినవి అయిందంటారు.
అంటే ఈ ప్రెడిక్షన్స్ నమ్మొచ్చు అంటారా మీరు? మీరు వ్యక్తిగతంగా
నేను వరకు నా వరకు నా నన్ను అడగండి, నేను నమ్ముతాను కొంత. అంటే అలా అని చెప్పి మరి మూఢనంగా వెళ్ళిపోను, మూఢంగా వెళ్ళిపోను.
మీరు నమ్ముతారు.
దానికి నువ్వు ప్రిడిక్షన్ చెప్పారు కదా ఇంట్లో కూర్చొని నేను దేవుడా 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 అంటే రాదు. నువ్వు కష్టపడి నువ్వు నిజంగా దాని మీద హార్డ్ వర్క్ చేసి నువ్వు చేస్తే అప్పుడు నీకు సక్సెస్ అవుతుంది.
రైట్. ఇప్పుడు నేను కూడా ఇప్పుడు కొద్దిసేపు ఒక స్వామీజీని అవుతా. ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ తర్వాత మీరు కిందికి దిగుతారు, మీ కార్ ఎక్కుతారు, దాని తర్వాత మీరు
అది ఎవరైనా చెప్తారు, అది జనరల్ ప్రిడిక్షన్
రైట్ జనరల్ ప్రిడిక్షన్ వాళ్ళు చెప్పేది, కాకపోతే మనం ఏదో ఊహించుకోవడం అంతే.
కాదండి. ఇప్పుడు జనరల్ ప్రిడిక్షన్, ఇప్పుడు నేను వస్తున్నప్పుడు నా కారులో కారులో పెట్రోల్లో వచ్చారు, ఎంజీ హెక్టర్లో వచ్చారు, పైనుంచి కిటికీలో చూసిన ప్రతి ఒక్కరు చెప్తారు. ఇప్పుడు ఎలాగానే నేను ఇంటికి వెళ్తాను, పో నేను ఎటు వెళ్తాను చెప్పండి, మీరు ఎక్కడి నుంచి ఎటు వెళ్తాను చెప్పండి.
రైట్ మేడం, నేను
మీరు ఎక్కడి నుంచి, మీరు ప్రిడిక్షన్ చెప్పండి, ఎక్కడికి వెళ్తాను నేను ఇక్కడ నుంచి?
మీరు సిసిఎస్ కోర్టుకు పోతారు మీరు.
నేను వెళ్ళను, ఎందుకంటే ఇంకా నాకు లాయర్ ఇవ్వలేదు, అది తీసుకున్నాక వెళ్తా. చూసారు రాంగ్ అయిపోయారు అంటే మీరు రాంగా. సో అలా మనం జడ్జ్ చేయకూడదు. సో అది మీతోనే చెప్పిస్తున్నాను.
రైట్. ఓకే
ఇప్పుడు మీరు నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నా, నేను మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తున్నా, అర్థం కాదు జనాలకి.
ఓకే. అసలు మీరు అంటే ఒక ఎమ్మెల్యే కావడానికో ఒక ఎంపీ కావడానికో karate kalyani ఓ అర్హురాలా?
బాగుంది.
అంటే ఎమ్మెల్యే అవ్వడానికి ఏం అర్హతలు కావాలి? ఫస్ట్ చెప్పండి, ఫస్ట్ చెప్పండి అర్హత ఏంటి? మీ మీ ఉద్దేశం మీ అలా అలా మీరు క్వశ్చన్ వేశారు, నేనే మిమ్మల్ని మీకు ఏ అర్హత కావాలి చెప్పండి, నేను చెప్తా.
మీరేమో మీరేమనుకుంటారు? రైట్, మీ పైన ఇన్ని అభాండాలు ఉన్నాయి, ఇంతమందిని మీరు చీట్ చేసిరని ఇట్లా
ఉన్నాయి. చీట ఎక్కడుంది? ఎక్కడుంది?
సరే చీట్ అంటే మీరు అట్లా అనకండి, సరే చీట్ కాదు, చీట్ కాదు.
మీరు అన్నది రాంగ్ రాంగ్, వెనక్కి తీసుకోండి, వెనక్కి తీసుకోండి మాట వెనక్కి. ఆ చీటని ఎట్లా అంటారు?
ఇప్పుడు పిల్లల విషయం కావచ్చు, పత్తాల విషయం కావచ్చు, అభాండాలు ఉన్నాయి అని అంటున్నా.
అది అసలు నేను ఏం చేస్తాను అది చూపించండి. అభాండాలు, అభాండాలు అన్న అబండ అభండాలు అన్నప్పుడే క్లియర్ అయిపోయింది అక్కడ.
నేను అంటున్నా, మెన్షన్ చేస్తున్నా కదా.
అభాండం, అభాండం అంటే దేని అంటారు? నిజం కాని, నిజం కానిది.
ఇప్పుడు అభాండం అని నాకు అర్థమైంది. ఒక్క నిమిషం కళ్యాణ్ గారు, ఇప్పుడు చూస్తున్న ఇంటర్వ్యూ చూస్తున్నటువంటి వ్యూవర్స్కి అర్థమవుతుంది, సరే ఇది విషయం అని. లేకపోతే ఇన్ని రోజులు చూడని వాళ్ళు ఉంటారు, ఈ ఇంటర్వ్యూ చూడని వాళ్ళు ఉంటారు కదా.
సరే, ఇప్పుడు రాజా సింగ్ గారి మీద ఎన్ని కేసులు ఉన్నాయి? పీడీ యాక్ట్ కూడా పెట్టారు.
చాలు. అవును,
సరే, ఆయన ఎమ్మెల్యే అవ్వలేదా? రాజా సింగ్ గారు ఫుల్ నుంచి ఫుల్ రిచ్చా?
ఏం కాదు, నార్మల్గానే ఉంటాడు.
నేను అదే ఇప్పుడు డబ్బు ఎందుకు కావాలి?
అంటే మీరు రాజ్ సింగ్ తోటి పోల్చుకుంటున్నారా?
రాజా సింగ్ గారు కాదు, బండి సంజయ్ గారు చెప్పండి పోనీ. ఎవరైనా పొలిటీషియన్స్ ముందు అందరూ ఇక్కడి నుంచి వస్తారు కదండి, అది నేను చెప్తాను. వాళ్ళతో పోల్చుకుంటున్నానని చెప్పట్లే, ఎవరు ఎవరితో పోల్చుకోకర్లే,
కానీ ఒక ఒక విషయం ఒక ఒక పెద్ద వ్యక్తి అన్నాడు, పెద్ద సినిమా వాళ్లకు ఈ పాలిటిక్స్ రావు వాళ్ళకు అని అన్నాడు.
మానేనివ్వండి. ఇప్పుడు నేను రాలేదనుకోండి, ఓకే అండి నేను ఎమ్మెల్యే అవ్వలేదు, ఎంపీ అవ్వలేదు అనుకుందాం, ఫ్యూచర్లో అయితేనో అవనో నాకు తెలియదు. నా ప్రయత్నం నేను చేస్తే నిజంగా నాకు రాసి పెట్టుంటే ఓ రావచ్చు, ఎవరికైనా అనిపించవచ్చు, ఏదో పార్టీ పిలిచి నాకు ఇవ్వచ్చు, నాకు అవకాశం. నాకు మొన్న కూడా పిలిచారు రెండు మూడు చిన్న చిన్న పార్టీలు, వెయ్యండి మా తరపునని. నాకు నాకు బీఫామ్ రెడీ చేసి నేను వేసుకోలేదు, ఎందుకంటే నాకు బీజ నాకు క్లియర్ క్లియర్గా నేను ఏది మాట్లాడినా అథెంటికేటెడ్గా మాట్లాడుతున్నా, కెమెరా ముందు మాట్లాడుతున్నా, నేను చెప్పిన ప్రతి దానికి నేను ప్రూఫ్ ఇస్తేనే మాట్లాడతాను.
కలయా నిజమా? ఏం ఏం క్యాపబిలిటీస్ ఉన్నాయని చెప్పేసి మిమ్మల్ని
క్యాపబిలిటీ అంటే మీ ఉద్దేశం ఏంటో చెప్తే మీరు ఈ ఎలిగేషన్స్ ఇవన్నీ పక్కన పెట్టండి. నేను చేసిన నేను చేసిన సేవ మీరు ఎప్పుడైనా చేశారా?
మేడం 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 నార్మల్గా ఏం జరుగుతుంది అంటే
సరే, ఏ సేవ సమాజ సేవగా చేయాలి, సమాజ సేవగా చేయాలి. జనరల్గా సమాజ సేవ నా చిన్నప్పటి నుంచి నేను చేస్తూనే ఉన్నా. నా చిన్నప్పటి నుంచి నేను నేను ఏ విధంగా అయితే నేను పెరిగాను, నా చేతనైంది నేను చేయగలిగింది నేను చేస్తున్నా.
ఒక సమాజ సేవ చేస్తే సరిపోతుందా? ఒక పొలిటీషియన్ కావాలంటే, ఒక ఎమ్మెల్యే ఎంపీ కావాలంటే
ఆ సమాజం పట్ల అవగాహన కావాలి కదా, అవగాహన కలిగించుకుంటున్నాను ఇప్పుడు నేను.
అవగాహన కలిగి ఉండాలి కదా.
కలిగి ఉంటూనే కలిగించుకున్నాను. అవగాహన కలిగి ఉంటేనేగా మీరు ఇంటర్వ్యూకి పిలిచారు, లేకపోతే మీరెందుకు పిలుస్తారు? ఎవరో ఫోన్ కేసుకు గొట్టం ఎందుకు పిలుస్తారు మీరు? మీకెందుకు ఇంటర్వ్యూ? మీకు అవసరం లేదుగా. మీకు అవసరమైంది ఏంటి? సమాజం పట్ల అవగాహనతో మాట్లాడుతుంది మీ ఏంటి అసలు ఈవిడని చెప్పి మీరు పిలిచారు, లేకపోతే మీరు పిలుస్తారు?
రైట్, సమా సమాజం పట్ల మీరు పూర్తి అవగాహన ఉంది కదా మీకు, కొంత అయితే ఉంది కదా.
పూర్తి అవగాహన లేకపోవచ్చు, కొంత అయితే ఉంటుంది కదా. ఎస్,
రైట్, మీ ఇండస్ట్రీకి సంబంధించి ఒక వ్యక్తి అంటే ఒక పర్సన్ శ్రీరెడ్డి, ఆమె పైన మీ మీ ఒపీనియన్ ఏంది?
మీకు ఫస్ట్ నేను అది క్లియర్ చేయాలి. Let me clear once. ఏంటంటే ఆమెతో నాకు సేమ్ జరుగుతుంది కోర్టులో, ఆల్రెడీ జరుగుతుంది. సో అది మాట్లాడకూడదు, మీరు అది అడగడం వేస్ట్. ఎందుకంటే నేను మాట్లాడాలనుకున్నా ఇప్పుడు మాట్లాడితే మళ్ళీ దానికి ఇంకో కేసులు మా ఆవిడ నేను వేసుకోవడం అవసరం లేదు. మీరు మాట్లాడారు కాబట్టి మీకు తెలియదు కాబట్టి నేను క్లియర్ చేస్తున్నాను. ఇంకొకటి, అది కోర్టులో ఉన్నప్పుడు ఎవరితో కూడా మనం మాట్లాడకూడదు, అది మనం మినిమం రెస్పెక్ట్ కోర్టుకి ఇవ్వాలి.
సరే, కోర్టు కోర్టులో ఉన్నది అంశం కాబట్టి మాట్లాడు.
కోర్టు పోలీసుల దగ్గర ఉన్నాయి, వదిలేద్దాం, అవి అవసరం లేదు. వాళ్ళ గురించి నాకు ఎవరి లైఫ్ పర్సనల్ లైఫ్ నాకు అనవసరం. నా చ నా పుట్టలో వేలు పెడితే కుట్టన అంట చూసారు, చిన్నప్పుడు చదువుకున్నారు కదా, చీమ సేమ్ అదే నా పద్ధతి. నా వరకు వస్తేనే నేను మాట్లాడతా, లేకపోతే నాకు అవసరం లేదు. మీరు ఏమైనా పోండి, నాకెందుకు, మీ పర్సనల్ నాకేంటి, నా పర్సనల్.
మీరు సమాజం పట్ల అవగాహన ఉంది అని అంటారు, మళ్ళీ తర్వాత నా వరకు వస్తేనే నేను మాట్లాడతా, తర్వాత మాట్లాడను అంటారు.
అవునండి, వాళ్ళు నా వరకు వచ్చారు కాబట్టి మాట్లాడానండి, అవగాహన ఉంది కాబట్టి అప్పుడు వెళ్ళి మాట్లాడాను.
సమాజం పట్ల అవగాహన ఉన్నప్పుడు Kranthi కి ఏమైనా మాట్లాడాలి, కీర్తికి ఏమైనా మాట్లాడాలి, మల్లేష్కి ఏమైనా మాట్లాడాలి.
లేదు మాట్లాడాను, ఎస్ నేను మాట్లాడాను. Kranthi గారు వినండి క్లియర్గా, నేను మాట్లాడాను, నేను మాట్లాడాను కాబట్టే సమాజం పట్ల అవగాహన ఉందని మాట్లాడాను కాబట్టి నా మీద కేసులు పెట్టుకొని నేను పెట్టాను. అది మాట్లాడబట్టే మాట్లాడితే, మాట్లాడకపోతే రాదు కదా, మాట్లాడాను కాబట్టే అయ్యింది అప్పుడు నాకు.
సరే, నేను అడుగుతున్నా, ఇండస్ట్రీలో కొంతమంది పెద్దలు ఉన్నారు, అంటే పేరుగాంచిన పెద్దలు ఉన్నారు. ఆ పెద్దలు చేసే కొన్ని తప్పిదాలు ఉంటాయి. ఒక స్త్రీగా మీరు చెప్పండి, ఆర్జీవి గారు కాళ్ళు నాకడం, వేళ్ళు నాకడం, ఆ రకంగా ఇంటర్వ్యూలు ఇవ్వడం ఏమంటారు మీరు?
ఆడవాళ్ళని నేను ఎప్పుడు నా ఫేస్బుక్ మీరు అబ్జర్వ్ చేస్తే ఆర్జీవిని తిడుతూనే ఉంటాయి పోస్టులు, క్లియర్గా చూడొచ్చు. నేను ఒక సమాజంలో బాధ్యత గల మహిళగా చాలాసార్లు ఆయన కలిసి అవకాశం వచ్చింది, ఆయనకి మెసేజ్ చేశాను. నేను ఆయన్ని ఒకసారి పవన్ కళ్యాణ్ గారినో వేరునో ఏదో విధంగా అతని సినిమా ఏదో సంథింగ్ అయింది అప్పుడు, నాకు గుర్తులేదు ఇష్యూ. నేను మెసేజ్ ఏంటి సార్ మీరు ఇది, ఆయన వాట్సాప్ నెంబర్ తీసుకుని మరి మెసేజ్ చేశాను, నన్ను బ్లాక్ చేసుకున్నాడు. ఎందుకంటే నేను అట్లా మాట్లాడుతున్నాను కాబట్టి. నేను డైరెక్ట్ మాట్లాడా, ఆయన కలిస్తే నేను రెండు మూడు సార్లు నేను చాలా డిబేట్స్లో కూడా ఆయన గురించి నేను తిట్టిన ఉన్నాయండి చాలాసార్లు. మాట నేను నేనేం సమర్థించను, ఆయన చేసే పనులు బాగాలేవు, ఆయన పర్సనల్ అవ్వచ్చు అండి, అది ఎక్కడ చేయాలి, నువ్వు ఎక్కడ చేయాలి. ఒక ఇన్ఫ్లుయెన్సర్ ఆయన, ఒక డైరెక్టర్, ఒక ప్రొడ్యూసర్, ఒక మంచి పేరున్న వ్యక్తి ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నప్పుడు పిల్లలు నీలాగా రేపు పొద్దున్న పబ్బుకెళ్ళి వాడు కాలు నాకడని ఏం నమ్మకం? అదే నేర్పుతున్నాం మనం, అది కాదు నేర్పాల్సింది, అది కాదు కదా. అదే ప్లేస్లో నీ అక్క చెల్లి ఉంటే నువ్వు సమర్థిస్తావా? ఎవరైనా చేయరుగా. ఎవడిష్టం వాడిదే అనుకుంటే అలా అయితే జంతువులాగా బతుకుదాం. జంతువులకి మనకు ఒకటి కాదు కదా, మనం ఎందుకు బట్టలు వేసుకోవటం, మనం ఎందుకు ఇట్లా ఉండడం, మనం ఇలా ఉండాలి అని కట్టుబాట్లు ఎందుకు మనకి? మనం అలా ఉంటే జంతువులకి మనకు తేడా ఉంది, వావి వరుసలు లేవు, ఇష్టం వచ్చినట్టు తిరుగుతామంటే నో. ఆయన్ని నేను సమర్థించను, అస్సలు సమర్థించను, నేను ఎప్పుడు సమర్థించలేదు. మంచి చేస్తే మంచి చేశారని చెప్తాను, అతను మంచి మాట్లాడితే. చెడు చేస్తే చెడు చేసిన ఖండిస్తా, తప్పేముంది అందులో? నా నా వాక్ స్వాతంత్రం ఉందని చెప్పి నేను నోటుకొచ్చేట్టు మాట్లాడట్లేదు, కరెక్ట్గా మాట్లాడుతున్నాను అంతే. ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నేను సమర్థించను, అది చేసింది తప్పు. ఒక ఒక ఆడవాళ్ళని కించపరిచే విధంగా కాళ్ళు నాకడాలు, అక్కడ తొక్కడాలు, ఇక్కడ తొక్కడాలు, ఇక్కడ చేయడాలు, అక్కడ చేయడాలు, అదే మరి జంతువులా వెళ్ళిపోను.
ఇది నా ఇష్టం అని అంటాడు ఆయన.
నేను అతన్ని మంచిగా మంచిగా పరిగణించిన ఆయన్ని అంతే. జంతు ప్రవృత్తి అది, జంతువుతో ప్రవృత్తి. ఆయన్ని జంతువు అనట్లేదు నేను, నేను ఆయన తిట్టట్లేదు, అది ఇదని అవి మాట్లాడట్లేదు అంటే అనకూడదు, పాపం పెద్దవాళ్ళు కదా, ఎంతైనా సీనియర్ అయినా డైరెక్టర్ మనం అనకూడదు. ఆయన తిట్టట్లేదు, నేను ఏం తిట్టాల్సిన అవసరం నాకు లేదు, బట్ జంతు ప్రవృత్తి.